Hello everyone, welcome to my channel Priyanshi arts. ఈరోజు ఈ వీడియోలో under the budget of three hundred రూపీస్లో కుర్తీ ఎలా డిజైన్ చేయాలో ఈజీ అండ్ సింపుల్ వేలో చూపిస్తాను. దీనికోసం నేను one and half meter raw silk తీసుకున్నాను. ఇది వన్ మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. అండ్ లైనింగ్ వచ్చేసి నేను టూ మీటర్స్ తీసుకున్నాను. ఇది మీటర్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పడింది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కాటన్ ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డింగ్స్ ఫోల్డ్ చేసి పైనుంచి హాఫ్ ఇంచ్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చుల కోసం వదిలి వదిలేస్తున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్ ఇలా డ్రా చేసుకుంటున్నా. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. అండ్ షోల్డర్ వచ్చేసి three inches, total five inches తీసుకుంటున్నా షోల్డర్. ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కర్వ్ కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నా. అండ్ ఆర్మ్ లైన్ మిడిల్కి ఒక పాయింట్ మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి. వేస్ట్ లెంత్ వచ్చేసి నేను థర్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నా. అండ్ హిప్ లెంత్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్ డ్రా చేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి seven and half inches and waist వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండ్ హిప్ వచ్చేసి seven and half inches and లాస్ట్లో కుర్తీ డౌన్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ టూ టూ ఇంచెస్ ఖర్చుల కోసం చెస్ట్ నుండి వేస్ట్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. అండ్ హిప్ నుండి టోటల్ కుర్తీ లెంత్ వరకు వన్ వన్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను స్లిట్ కోసం. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. అండ్ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకొని కర్వ్ స్కేల్తో వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకుంటున్నాను.
అండ్ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ ఫ్రంట్ నెక్ డీప్ లాగే వీడియోలో చూపిస్తున్న విధంగా కర్వ్ స్కేల్తో రౌండ్ నెక్ మార్క్ చేసుకోవాలి. టోటల్ కుర్తీ లెంత్ వచ్చేసి thirty seven inches and plus one inch ఖర్చుల కోసం తీసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా main fabric right side and lining fabric కూడా రైట్ సైడ్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ విడ్త్ వదులుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చిన్న చిన్న నాచెస్ ఇవ్వాలి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ టర్న్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. Both lining fabric and main fabric. Both front and back పార్ట్కి ఇలాగే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా lining fabric, main fabric attach చేస్తున్నాను. ఇప్పుడు overall both front and back parts వీడియోలో చూపిస్తున్న విధంగా lining fabric and main fabric attach చేసేసుకోవాలి.
Both front and back parts lining and main fabric attach చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డింగ్స్ ఫోల్డ్ చేశాను. విడ్త్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ అండ్ లెంత్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్. యాక్చువల్గా twenty inches plus one inch ఖర్చుల కోసం. అండ్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్ డౌన్ మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి హ్యాండ్ షేప్ వచ్చేసి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి.